Yeah! That's it. Sorry? చెప్పండి. ఆ! మధ్యలో నించుంది నేను కాదు. Anisha Ambrose. నేను రెడ్ శారీ వేసుకున్నాను. గుర్తుపట్టలేదా? ప్రొఫైల్ లుక్‌లో ఉంది పిక్. ఆహ్, మూవీలో నేను కంప్లీట్ అన్ని శారీస్ వేసుకుంటాను. ఆహ్, అన్ని షిఫాన్ శారీస్, ప్లెయిన్ శారీస్ వేసుకుంటాను. సో, ఒక్కటి కూడా మోడర్న్ డ్రెస్ ఉండదు. కంప్లీట్ శారీస్. నా క్యారెక్టర్ అదే చాలా అమాయకైన అమాయకమైన అమ్మాయి. అవును. వంశీ గారు ఆహ్, హీరోయిన్స్‌ని ఎలా అయితే చూపి ఆహ్, వంశీ గారు హీరోయిన్స్‌ని ఎలా అయితే చూపిస్తారో, ఆయన ప్రీవియస్ మూవీస్‌లో హీరోయిన్స్‌కి ఎంతైతే స్కోప్ ఉంటుందో, ఈ మూవీలో కూడా అందరు హీరోయిన్స్‌కి ఆహ్, సేమ్ స్కోప్ ఇవ్వడం జరిగింది. ఆహ్, ఆయన ప్రతి ఒక్క హీరోయిన్‌కి ఒక చీర కొ చీర కట్టు, బొట్టు అవన్నీ అన్ని మూవీస్‌లో చూస్తాం మనము. సో, ఈ మూవీలో కూడా అలా చూడొచ్చు. It's a dream come true. అంటే I never expected Vamsi గారి మూవీలో నేను నన్ను సెలెక్ట్ చేస్తారు అని నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఆహ్, luckily he selected me and I am very thankful to him. It's like a blessings for me. మూవీలో నా రోల్ చాలా చాలా ఇంపార్టెంట్ రోల్. ఆహ్, స్టోరీకి చాలా ఇంపార్టెంట్. మీరు మూవీ చూస్తే చెప్తారు. ఆహ్, అందరికీ ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది. అండ్ నా క్యారెక్టర్ టర్నింగ్ పాయింట్స్ చాలా, అంటే నా క్యారెక్టర్ వల్ల చాలా టర్నింగ్ పాయింట్స్ ఉంటాయి మూవీలో. వెరీ ఇంపార్టెంట్. అంటే కంప్లీట్ స్టోరీని మార్చేసే క్యారెక్టర్. ఆ! గోదావరి స్లాంగే ఉంది మూవీలో. Complete Godavari slang. Location ఫ సాంగ్స్‌కి మేము పాపికొండలో షూట్ చేసాము. అండ్ సీన్స్ వచ్చేసి రాజోల్లో చూస్ షూట్ చేసాము. ఇందులో టోటల్ ఫైవ్ సాంగ్స్. నాది ఒక సాంగ్ ఉంది. అండ్ అనీషాకి టూ సాంగ్స్, మానసాకి ఒకటి, హీరోకి ఒకటి. సోలో. సారీ? గ్లామర్ అంటే సాంగ్‌లో ఉంటుంది. హ్మ్. సాంగ్‌లో కొంచెం గ్లామరస్‌గా చూపిచ్చారు. ఆహ్, సీన్స్‌లో అలా ఏముండదు. యాహ్!
హీరోని అందరూ ప్రేమిస్తారు. నేను కూడా ప్రేమిస్తానంటే మీరు మూవీ చూడాలి. ఫస్ట్ పార్ట్ యాహ్! సైన్ చేసిన తర్వాత చూసాను. నా నాకు మచ్చలు అవును. ఇందులో మన్మథ రేఖ ఉంటుంది. పాత లేడీస్ టైలర్‌లో మచ్చ ఉంటుంది. ఇప్పుడు అప్‌డేటెడ్ వెర్షన్ Fashion Designer కాబట్టి క్యూపిడ్ లైన్. <laughs> లే మీరు భలే లాజిక్స్ మాట్లాడతారు. లేదు. వంశీ బ్ర మీరు మూవీ చూస్తే చెప్పాలి. ఇంకా. ఆహ్, ఇంతకుముందు నేను చేసిన మూవీస్‌కి, ఈ మూవీస్‌కి చాలా డిఫరెన్స్ అంటే చాలా డిఫరెన్స్ ఉంది. నేను చాలా నేర్చుకున్నాను. చాలా నేర్చుకున్నాను. ఆహ్, వంశీ గారి దగ్గర పనిచేయడం అంటే it's like నేనైతే ఒక స్టూడెంట్‌గా భావించాను. అంటే కాలేజ్‌కి, స్కూల్‌కి ఎంత రెగ్యులర్‌గా వెళ్తానో, అంత సిన్సియర్‌గా ఉంటామో, అంత సిన్సియర్‌గా ఆయన దగ్గర పనిచేయడం జ అంటే ఆయన అంటే ఒక గురువులాగా భావించాము. And he is very cool on sets. Very very cool. చాలా ఫన్నీ. ఆయన ఎంత చాలామంది భయపెట్టారు. వంశీ గారు చాలా స్ట్రిక్ట్ అది ఇది అని భయపెట్టారు. బట్ ఒకటి నేను నేర్చుకున్న లెసన్ ఏంటంటే, ఎవ్వరు చెప్పింది వినకూడదు. మనం డైరెక్ట్‌గా చూస్తేనే అందరినీ ఆహ్, వాళ్ళ హ్మ్, రియల్ బిహేవియర్ ఏంటి అనేది మనం డైరెక్ట్‌గా చూస్తేనే తెలుస్తుంది. సో, నేను ఆయనతో షూట్ చేసిన తర్వాత నాకు భయం కానీ అంతా పోయింది. నేను చాలా నేర్చుకున్నాను. యాహ్! సారీ? డబ్బింగ్ సార్‌కి నా వాయిస్ నచ్చిందా? <laughs> నచ్చలేదేమో. హ్మ్. నాతో చెప్పించలేదు. వేరే వాళ్ళతో చెప్పించారు. Yeah! Sridhar sir he is a cool producer. ఆయనతో ఉంటే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆయన ఎంత ఆహ్, నిదానంగా మాట్లాడతారు. రెస్పెక్ట్ టువర్డ్స్ వుమెన్ ఆహ్, చాలా హంబుల్‌గా ఉంటారనమాట. ఆయన మా చ అంటే ఒక ప్రొడ్యూసర్ లాగా బిహేవ్ చెయ్యరు. He is very very cool person. ఏం కావాలన్నా అన్నీ ఆహ్, చే అన్నీ రెడీగా ఉండేవన్నమాట ఆన్ సెట్. అండ్ ఎప్పుడు కూడా ఏ ప్రాబ్లమ్ లేకుండా చాలా బాగా చూసుకున్నారు మా అందరిని. సారీ? ఇది fourth film. First first film 'Green Signal', second 'ఓ Stree రేపురా'లో ఒక క్యామియో ప్లే చేశాను. అండ్ థర్డ్ 'నేను లోకల్‌లో' పద్దు క్యారెక్టర్ చేశాను. And fourth is fashion designer. Yeah!
అవును. ఆహ్, ఉండదు. అది మీరు మూవీ చూస్తే చెప్తాను. ము- అంటే ఆహ్, అది ఇది Fashion Designer is completely updated version కాబట్టి అందులో ఉన్న హీరోయిన్ క్యారెక్టర్స్ ఇప్పుడు ఈ జనరేషన్‌లో ఉన్న క్యారెక్టర్స్‌కి కంప్లీట్ అప్డేటెడ్ వర్షన్ ఉంటుంది. I don't think ఆహ్, సిమిలర్ ఏమీ ఉండదు. యాహ్! ఇందులో అందరిది అంటే ఈ మూవీలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరు అంటే ఒక artist, normal ఆహ్, normal character artist కావచ్చు, హీరోయిన్ కావచ్చు, హీరో కావచ్చు. హీరోకి ఎంతైతే ఇంపార్టెన్స్ ఉందో, చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. యాహ్! నెక్స్ట్ ఈ మూవీ షూటింగ్ చాలా బా నెక్స్ట్ ఏమన్నారు? Next project okay. Next project Howrah Bridge opposite Rahul Ravindran. అది షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఒక సాంగ్ బ్యాలెన్స్ ఉంది. అది అయిపోతే రిలీజ్‌కి అది కూడా నెక్స్ట్ రిలీజ్ ఉంది. Sumanth Ashwin చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్. చాలా ఛాలెంజింగ్‌గా రోల్ తీసుకున్నాడు. చాలా కష్టపడి చేశాడు. It was nice working with him. And I want to thank our managers. మా మూవీలో పన్ మా అందరికీ అంటే పాపికొండలో షూట్ చేయడం అంటే it's not a easy thing because అక్కడ ఫోన్ నెట్వర్క్ లేదు. ఆహ్, ఏమీ లేదు. అక్కడ మేము sixteen days complete song shoot చేసాము. సో, నాకు మాత్రం జస్ట్ ఫోర్ డేస్ జరిగింది. బట్ ఆహ్, హీరోకి కంప్లీట్ సిక్స్టీన్ డేస్ జరిగింది. సిక్స్టీన్ డేస్ కంటే ముందు వాళ్ళు టెన్ డేస్ నుంచి అక్కడ ఉండి సెట్స్ వేయించి, చాలా కష్టపడి ఫోన్ నెట్వర్క్ లేదు. చాలా దూరం వెళ్ళి అందరితో కోఆర్డినేట్ చేయడం అంటే it's not a easy thing. And మా మూవీలో పనిచేసిన మా ప్రొడక్షన్ మేనేజర్స్ ఇద్దరు ప్రసాద్ గారు చాలా చాలా బాగా కష్టపడి చాలా బాగా మేనేజ్ చేశారు. Because only walkie టాకీతో అంతమందిని లేపడము, నిద్ర లే లేపడము, అందరూ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి సన్ రైజ్ సెట్ షార్ట్ వంశీ సార్కి ఎప్పుడు ఫైవ్ ఓ క్లాక్కి on set we have to be there. So coordination is very important. ఒక్కరు లేట్ అయినా మొత్తం షూట్ అంతా స్పాయిల్ అవుతుంది. బట్ ఫైవ్ ఓ క్లాక్కి అందరినీ గ్యాదర్ చేసి పాపం వాళ్ళకి నిద్ర ఉండేది కాదు. They used to get up at two thirty in the night, three o'clock లేచి అందరినీ లేపి కాఫీ, టీ, వాటర్ అన్ని అరేంజ్మెంట్స్ చాలా బాగా చేసి అందరినీ బాగా చూసుకున్నారు. చాలా బాగా చేశారు. వాళ్ళు లేకపోతే నిజంగా షూటింగ్ అంత ఫాస్ట్గా కంప్లీట్ అయ్యేది కాదు. యా.
నా సాంగ్ 'రవివర్మ చిత్రమా' చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆహ్, స్వర్ణ మాస్టర్‌కి, వంశీ సార్‌కి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే నన్ను చాలా పొయెటిక్‌గా చూపించారు అందులో కొన్ని షార్ట్స్‌లో. వన్ సాంగ్ ఉంది. 'రవివర్మ చిత్రమా'. నాకు హీరోకి. Yes. It's a duet song. Anything else? అది నేనిప్పుడు చెప్తే ఎలా? మీరు మూవీ చూడాలి. సెకండ్ వరకు వెయిట్ చేయండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మీడియా వాళ్ళందరికీ చాలా thanks ఇక్కడికొచ్చి నా ఇంటర్వ్యూ తీసుకున్నందుకు. అండ్ మా మూవీని సపోర్ట్ చేయండి. అందరూ తప్పకుండా చూడండి. And I would like to request one thing ఏంటంటే మేమందరం ఇప్పుడే upcoming artist. We are working so hard. అంటే అంత లెజెండరీ డైరెక్టర్ ఆహ్, లెజెండరీ డైరెక్టర్‌తో పనిచేసే అవకాశం మాకు దొరికింది. అండ్ Ladies Tailor Rajendra Prasad గారు, it's a trend setting film and he is a legendary actor. We all are newcomers. ఇప్పుడిప్పుడే మేము ఎదుగుతున్నాము. సో, ఆ మూవీకి ఎంతైతే పేరు ఉంది, చాలా ఆహ్, నేమ్ ఉంది ఆ మూవీకి. సో, ఆ మూవీతో అంటే మాకు అంటే మేము ఇప్పుడిప్పుడే అడుగులేస్తున్నాం కాబట్టి మాకు కంపేర్ చేయకుండా అంటే పాడు చేసేసారు అలాంటి నెగెటివ్ కమెంట్స్ లేకుండా మమ్మల్ని బ్లెస్ చేస్తారని మేమేదో ట్రై చేశాము. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఉండాలి, సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను. Do not compare. You know ఆహ్, Rajendra Prasad is a legendary actor. So, ఆయనని రీచ్ అవ్వాలంటే మాకు ఆహ్, టైం పట్టొచ్చు. బట్ మీరందరి సపోర్ట్ మాకు కావాలి. అండ్ మా పిఆర్ఓ శ్రీనివాస్ గారు చాలా మంచిగా ప్రమోట్ చేస్తున్నారు మూవీని. చాలా చాలా thanks. ఆహ్, ఇంకా పాపికొండలు, గోదావరి అందాలు ఎవరైతే చూడలేదో మా మూవీలో కంప్లీట్ గోదావరి, పాపికొండలు చూడొచ్చు. It's a visual treat for all of you.